నమస్కారం, క్లూస్ టీవీకి స్వాగతం.
తూర్పుగోదావరి జిల్లా అనపర్తి అసెంబ్లీ నియోజకవర్గ సంబంధించి అనపర్తి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ కోఆర్డినేటర్ సత్తి కృష్ణ చైతన్య రెడ్డి ఆధ్వర్యంలో అనపర్తి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్య సంరక్షణ రాజ్యాంగ పరిరక్షణ ఉద్యమంలో భాగంగా ఇంటింటికి కాంగ్రెస్ పార్టీ నినాదంతో అనపర్తి దేవీ చౌక్ సెంటర్ నుండి ర్యాలీగా బయలుదేరి ఇంటింటికి కాంగ్రెస్ పార్టీ కరపత్రాలు కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు పంచడం జరిగింది. ఈ కార్యక్రమానికి తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ టీకే విశ్వేశ్వర్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ పార్టీ భారతదేశాన్ని భ్రష్టు పట్టించే విధంగా పరిపాలన చేస్తోందని, భారతదేశ రాజ్యాంగాన్ని తూట్లు పొడుస్తోందని, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి భారతీయుడు మీద ఉందని, భారతదేశంలో ఉన్న అన్ని మతాల వారికి, అన్ని కులాల వారికి సమానమైన గుర్తింపును, గౌరవాన్ని కలిగించే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని, అందరూ కాంగ్రెస్ పార్టీని బలపరిచి రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయాలని ప్రజలను కోరారు. అనపర్తి అసెంబ్లీ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్ సత్య కృష్ణ చైతన్యరెడ్డి మాట్లాడుతూ అనపర్తి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని ప్రజలు గెలిపించితే మాజీ ఎమ్మెల్యే దివంగత నేత తేతలి రామారెడ్డి నాటి స్వర్ణయుగం అనపర్తి నియోజకవర్గానికి వస్తుందని ఈ సందర్భంగా అనపర్తి ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఐఎన్టీయూసీ అధ్యక్షులు జేటీ రామారావు, బీసీ నాయకులు శ్రీనివాస్, రాజమండ్రి రూరల్ మండలం కాంగ్రెస్ అధ్యక్షులు వీరభద్రరావు, బిక్కవోలు మండలం ప్రెసిడెంట్ కర్రి వెంకట సత్యనారాయణ రెడ్డి, బిక్కవోలు మండల వైస్ ప్రెసిడెంట్ తేతలి స్వరూపారెడ్డి, పెదపూడి మండల ప్రెసిడెంట్ పడాల సాయిరెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
కానీ మన భారతదేశంలో మహిళలకు రిజర్వేషన్ లేదు. ఇవాళ కూడా మహిళలు అందరూ కూడా వేరేగా చూస్తున్నారు. అలాగే రైతులకి గిట్టుబాటు ధర లేదు. దాని మీద పంజాబ్ రైతులు ఒక సంవత్సర కాలం పాటు గొడవ చేసి గొడవ చేస్తే తీర్మానాలు చేశారు కానీ అమలు చేయట్లేదు. అలాగే మన పక్క దేశాలైన చైనాతోటి మనకి గొడవ, పాకిస్తాన్ తో గొడవ, ఎప్పుడు యుద్ధం చేస్తారో అనేది తెలియని పరిస్థితి. ఈవేళ మరి మన భారతదేశానికి నరేంద్ర మోడీ గారు 237 లక్షల కోట్ల రూపాయలు భారతదేశం తరఫున అప్పులు చేశారు. ఈ అప్పులు మనకి తీర్చకపోతే విదేశస్తులు వచ్చి ఈ రోజు బ్రిటిష్ వాళ్ళు ఎలా పరిపాలించారో అలాగా విదేశస్తులు అప్పులు ఇచ్చిన వాళ్ళు అందరూ వచ్చి మన భారతదేశాన్ని స్వాధీనం చేసుకుంటారు. ఇలాగా 7 బుల్లెట్ పాయింట్లతోటి ఏఐసిసిలో తీర్మానాలు చేశారు. ఆ తీర్మానాలు అన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలి, ఇంటింటికి కాంగ్రెస్ అని చెప్పి రాహుల్ గాంధీ గారు ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. దానిలో భాగంగానే ఇవాళ అనపర్తిలో ఈ కార్యక్రమం చేశాం. డెఫినెట్ గా వచ్చే 2029 ఎన్నికల్లో మన భారతదేశానికి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతారు. ఎందుకంటే నరేంద్ర మోడీ 3 సార్లు చేశాడు.
మీ చిన్నప్పుడు చదివి ఉంటారు, ఏదైతే మేకలు మేపుకుని కుర్రోడు పులి వచ్చింది పులి వచ్చింది అని అంటే మొదటిసారి వస్తారు గ్రామస్తులు, రెండోసారి వస్తారు, మూడోసారి వస్తారు, నాలుగోసారి గ్రామస్తులు రారు. నిజంగా పులి వచ్చి మేకలు తినేస్తారు. అలాగా నరేంద్ర మోడీ 3 సార్లు చేసాడు, అయిపోయింది అతని చరిత్ర. ఇతను చేసిన అప్పులు కానివ్వండి, ఇతను బినామీలు ఆదాని గారి, ముఖేష్ అంబానీ గారి వీళ్ళందరికీ కూడా దేశాన్ని దోచాడు. ప్రజలందరూ ఇప్పుడు తెలుసుకున్నారు. మనకి రాబోయే కాలంలో మరి మన దేశానికి రాహుల్ గాంధీ ప్రధాని. కాబట్టి మీరందరూ కూడా రాహుల్ గాంధీ, అలాగే మన షర్మిలమ్మ, మన భారతదేశానికి మొదటి ప్రధాని ఇందిరాగాంధీ మహిళ, ఇందిరమ్మ రాజ్యం ఇప్పటికీ కూడా మనం చెప్పుకుంటాం ఇందిరమ్మ రాజ్యం అని. ఆవిడ ఒక ఉక్కు మహిళగా పేరొందారు. మహిళలందరికీ అనేకమైన సంక్షేమ పథకాలు ఇందిరాగాంధీ పెట్టారు. ఈవేళ రాజశేఖర రెడ్డి గారి బిడ్డ వైఎస్ షర్మిలారెడ్డి గారు కూడా మన రాష్ట్రానికి పిసిసి అధ్యక్షులుగా వచ్చారు. ఆవిడ కూడా మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే మన రాష్ట్రం కూడా ఇందిరమ్మ రాజ్యం వస్తుంది. కాబట్టి మీరందరూ కూడా కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ కూడా మన కాంగ్రెస్ పార్టీ రావాలని కృషి చేయండి. మీ జీవితాలన్నీ బాగుపడతాయి. ఇప్పుడు ఏదేదో చెప్తున్నారు, మోసాలు చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు ఏదో చెప్తున్నాడు, సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అని లెగ్గొట్టి ఆడవాళ్ళందరినీ మీరు కోటీశ్వరులు అయిపోతారు, కోటీశ్వరులు అయిపోతారు. ఏమైంది? ఆడవాళ్ళకి 3 గ్యాస్ సిలిండర్లు ఇచ్చినా 3 ఇస్తానన్నాడు, ఒక గ్యాస్ సిలిండర్ ఇచ్చాడు. ప్రతి ఆడపిల్ల అకౌంట్లో 1500 వేస్తున్నాడు, వేసాడా? వేయలేదు. అలాగే ఉచిత బస్సు అన్నాడు, ఇచ్చాడా? లేదు. చంద్రబాబు నాయుడు ఈ ప్రపంచంలో బాగా అబద్ధాలు ఆడిగాడు ఎవడన్నా ఉన్నాడంటే చంద్రబాబు నాయుడు. అది గురించి మీరు చంద్రబాబు నాయుడు మాత్రం నమ్మద్దు, అది పక్కా అబద్ధాలు. అది గురించి మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఏంటంటే ఒక్కసారి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వండి. రాహుల్ గాంధీ ఎలా ఉంటాడు, మన వైఎస్ షర్మిల గారు ఎలా ఉంటాడు అనేది మీ అందరికీ తెలుస్తుంది. కాబట్టి మీ అందరికీ కూడా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయాలని కోరుతూ సెలవు.